యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం డబ్బుతోనే డబ్బు రాజకీయం. పులివెందుల నుంచి ఆంధ్ర వరకు గరీబులకు ఈ గలీజు వాళ్ళు తోడు అయితే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత రాజకీయ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఓట్లు సంపాదించిన తర్వాత వాళ్ళ రాజకీయం, వాళ్ళ దిశ నిర్దేశం మారుతుంది. ఓట్లు అడిగేటప్పుడు, ఓట్లకు ఊర్లలోకి వచ్చేటప్పుడు, వీధులలోకి వచ్చేటప్పుడు వాళ్ళ రాజకీయ తతంగం వేరుగా ఉంటుంది. కాళ్ళైనా పట్టుకుంటారు, కడుపైనా పట్టుకుంటారు, వాళ్ళకు డబ్బులైనా ఇస్తారు. అసలు రైతుల కోసం మేము పోరాడుతున్నామని పొలాలలో బురదల మీద దొల్లాడుతూ ఉంటారు, ముద్దులు పెడతారు. అటు తర్వాత గరీబోళ్ళ దగ్గరికి వెళ్ళి నానా గలీజ్ గలీజ్ చేష్టలు చేస్తూ ఉంటారు. అటు ఇటు కాదు, ఇవన్నీ కూడా ఓట్ల కోసమే. ఈ గరీబోళ్ళను దృష్టిలో ఉంచుకొని ఈ గరీబోళ్ళకు ఏం చేయాలి, ఎక్కడ చేయాలి అని ఆలోచించి ఈ గలీజ్ రాజకీయం చేయడం దేంతో ప్రారంభం అవుతుంది అంటే డబ్బుతోనే గబ్బు రాజకీయం ప్రారంభం అవుతుంది. ఇదంతా నేను ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ఆదాని అంట, అమెరికాలో కేసులు అంట, అటు తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నో కోట్లు అదే ఏదో ఇచ్చాడు అని ఇదే మొన్నటి నుంచి నిన్నటి నుంచి ఈ రోజు కూడా సోషల్ మీడియాలో ఇదే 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 తతంగం. అంటే ఓట్ల కోసం వచ్చేది ఒక విధము, ఓట్లు సంపాదించుకున్న తర్వాత వచ్చేది ఒక విధం. దానికి తోడు గరీబులు, అదే పేదవాళ్ళు ఉన్నారు కదా, పేదవాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు ఏం చెప్తే అది వినడం, రాజకీయ నాయకులు ఏ హామీ ఇచ్చే హామీలు వినడం, రాజకీయ నాయకులు డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకోవడం. ఈయన మాకేమో చేస్తాడు, ఆయన మాకేమో చేస్తాడు, ఈయన మమ్మల్ని ఆదరిస్తాడు, ఈయన పేదరికం నుండి మమ్మల్ని తొలగిస్తాడు, ఈయన ఉద్యోగం ఇస్తాడు, ఆయన సద్యోగం అంటూ ముందుకు వెళ్తారు. ఈ విధంగా గరీబోళ్ళు, అదే పేదవాళ్ళు కూడా మోసపోతూ ఉంటారు. కానీ గరీబోళ్ళు బాగుపడింది లేనే లేదు. రాజకీయాలు నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, మోదీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రాజశేఖర్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చెప్పుకుంటూ పోతే ఒకరు కాదు, అందరూ కూడా వాళ్ళు ఏమి రాజకీయంలో పండిన పండితులు కాదు, వాళ్ళేం రాజకీయం పుడతానే రాజకీయం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే రాజకీయ మేధావులు అవుతూ ఉన్నారు. వాళ్ళు కూడా వ్యవసాయ కుటుంబంలో ఉన్న వాళ్ళే. వాళ్ళకు కూడా ఆస్తిపాస్తులు లేవు, వాళ్ళకు కూడా సొంత ఇల్లు కూడా ఒకానొక టైంలో ఉండవేమో నాకు తెలిసినంత వరకు. ఈ విధంగా రాజకీయ నాయకులు ఎవరితో గేమ్ ఆడతారు అంటే డబ్బు డబ్బు ఎర్ర చూపి గరీబులతో గలీజ్ రాజకీయం చేసి బురదలో తిరిగే వాళ్ళు ఫ్లైట్లో తిరుగుతున్నారు, బురదలలో దొల్లాడే వాళ్ళు ఆకాశం గగనంలో తెల్లాడుతూ ఉన్నారు. పాదయాత్రలు చేసి కాళ్ళు వేళ్ళు పట్టుకునే వాళ్ళు పాదాల కింద పాదాలు నేల మీద మోపకుండా ఆకాశంలోకి వాళ్ళు ఎగురుతూ ఉంటారు. ఈ విధంగా గలీజ్ రాజకీయం చేసి గరీబులతో ఆడుకోవడం తప్ప ఏమి సాధించింది భారతదేశంలో లేదు అనేది నా ఈ చిన్న వీడియో. నేను ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆదాని అంట, ఆ తర్వాత అంబానీ అంట, ఆ తర్వాత పెద్ద పెద్ద నాయకులు అంట, వీళ్ళంతా కూడా గరీబు అదే పేదవాళ్ళ ఓట్లతో ఓట్లు సంపాదించి గలీజ్ రాజకీయం చేస్తూ ఉన్నారు. ఈ రాజకీయం ఎప్పుడు మారుతుంది? మారేది ఉండదు. మారే పరిస్థితులు ఏ విధంగా వస్తాయి? మారాలి అంటే ఏం చేయాలి? అంతా భ్రష్టు పట్టిన రాజకీయం చేస్తూ ఉన్నారు. మీడియా సైతం, సోషల్ మీడియా సైతం అందరూ కూడా ఏ రాజకీయం చేస్తున్నారు, ఎటువంటి రాజకీయం చేస్తున్నారు? రాజకీయం అంటే అసహ్యం అసహ్యం వేసే విధంగా ఆంధ్ర రాజకీయం కావచ్చు, భారతదేశ రాజకీయం కావచ్చు అనేది నా ఈ చిన్న వీడియో. అంటే డబ్బుతోనే గబ్బు రాజకీయం. పులివెందుల నుంచి ఆంధ్ర వరకు గరీబులకు ఈ గలీజ్ రాజకీయ నాయకులు తోడు అయితే ఏమవుతుంది అనేది నా చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చెప్పలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.